Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఈ మాట అంటారు, ఇంత గొప్ప సాక్షి సమూహము అని అక్కడ రాయబడింది. ప్రియులారా, నిజంగా పౌలు గారు హెబ్రీ సంఘానికి ఆయన చెప్పదలిసింది ఏంటంటే, మన ఎదుట ఇంత గొప్ప సాక్షి సమూహం ఉన్నారు అంటే వాళ్ళు సాక్ష్యము కలిగి వారు బ్రతికారు, మనం కూడా ఒక సాక్ష్యం కలిగి మనం బ్రతకాలి అని ఆయన చెబుతున్నాడు. ప్రియులారా గమనించండి, గతంలో మనం మన సాక్ష్యం బాగోలేదు, మన మాట తీరు బాగలేదు, మన ఆలోచనలు తలంపులు మన బ్రతుకు బాగలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకొని ఆయన రక్తం ద్వారా కడగబడ్డామో ఆనాటి నుంచి మనలో మార్పు మరి ప్రజలు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నాడు, సంఘం చూస్తుంది. కాబట్టి మనం ఎలా ఉండాలంటే సాక్ష్యము కలిగిన వారిగా మనం ఉండాలి. మీకు ఒక చిన్న జరిగిన సంఘటన మీతో చెప్తాను. నేను ఒక దినాన సభలకు వెళ్ళినప్పుడు ఒక గొప్ప దైవజనుడు ఆ రోజు వాక్యం చెబుతున్నాడు. ఆయన సంఘంలో జరిగినటువంటి నిజ సంఘటన, ఆయన విశ్వాసంలో. ఆయన పేరు దైవజనులు సిద్దిపేట ప్రకాష్ గారు. ఆయన వాక్యం చెప్తూ ఆయన తన సంఘములో ఒక కుటుంబాన్ని, విశ్వాసుల కుటుంబాన్ని గురించి సాక్ష్యం చెప్పారు. ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఒక కుటుంబం రక్షించబడిందట. ఆయన పేరు శ్రీనివాసు. ఆయన పెయింటింగ్ పనిచేస్తాడు. ఆయన భార్య ఒక టైలరు. వీళ్ళిద్దరూ దేవుడి మందిరానికి వచ్చిన నాటి నుంచి చాలా నమ్మకమైన వ్యక్తులుగా చక్కగా పరిచర్య చేస్తూ దైవజనులను వెంబడిస్తూ చాలా చక్కగా వాళ్ళు పరిచర్యలో కొనసాగుతున్నారు. అయితే వాళ్ళు ఒక తీర్మానం తీసుకున్నారట, మేము వారంలో 5 రోజులు పనిచేయాలి, ఒకరోజు మాత్రం దేవుడు పని చేయాలి అని చెప్పి వాళ్ళు తీర్మానం తీసుకున్నారట. అలాగ 5 రోజులు పని చేసుకుంటూ ఒకరోజు సువార్త ప్రకటిస్తూ ఎవరైనా దేవుడు మందిరానికి రావాలని ఆశపడితే వాళ్ళ మందిరాన్ని తీసుకొస్తూ అనేక మందిని మందిరాన్ని నడిపించారట. అయితే ఇలాగా చాలా చక్కగా దైవజనులతో వాళ్ళు కొనసాగుతున్నారు, చాలా చక్కని పరిచయం చేస్తున్నారు. దైవజనులు కూడా వాళ్ళని బట్టి చాలా సంతోషిస్తున్నారు. అయితే కొంతకాలం తర్వాత ఒక ఆదివారం నాడు ఉదయాన ఆ వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది పాస్టర్ గారికి. ఫోన్ వచ్చిన తర్వాత దైవజనులు ఫోన్ రిసీవ్ చేసి వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పారట. ఆయన హాస్పిటల్కి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్తే ఆ పెయింటర్ యొక్క భార్య చనిపోయింది. దైవజనులు చాలా కలవరపడ్డారు, బాధపడ్డారు. అరే మంచి కుటుంబం, చాలామంది విశ్వాసులను వ్యక్తులను మందిరాన్ని నడిపించారు, అరే ఇతను భార్యను పోగొట్టుకున్నాడే అని ఆయన్ని ధైర్యపరిచి, ధైర్యంగా ఉండయ్యా శ్రీనివాస్, పరిచర్య అయిపోయిన తర్వాత ఆమె భూస్థాపన కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి దైవజనులు మందిరానికి వెళ్ళిపోయారు. ఆ మందిరానికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి స్నానం చేసి మందిరానికి వచ్చి ఆయన ప్రార్థన స్టార్ట్ చేయడానికి మైక్ తీసుకొని తలెత్తితే ఈ భార్యను పోగొట్టుకున్న వ్యక్తి శ్రీనివాసు దేవుడు మందిరంలో ఉన్నాడట. పాస్టర్ గారు ఆశ్చర్యపోయారు.
ఇదేంటబ్బా, భార్యను పోగొట్టుకున్న వ్యక్తి బాధపడుతూ హాస్పిటల్లో ఉండాలి కానీ, లేకపోతే ఇంటికి వెళ్ళి ఆమెకు బరియల కార్యక్రమం కోసం అవన్నీ చూసుకోవాలి కానీ, ఏంటబ్బా మందిరంలో ఉన్నాడని పాస్టర్ గారు ఎంతగానో ఆశ్చర్యపోయారు. సరే, ప్రార్థన స్టార్ట్ చేశారు, వాక్యాన్ని ప్రకటన చేశారు, వాక్య సందేశం అయిపోయింది, కానుక పరిచర్య అయిపోయింది, ఆశీర్వాదం ఇచ్చేశారు. అప్పుడు ఆ వ్యక్తిని పిలిచాడు, ఏంటయ్యా శ్రీనివాస్, నీ భార్య అక్కడ చనిపోయి శవంలా ఉంటే నువ్వెక్కడికి మందిరానికి కూర్చున్నావు ఏంటంటే, అప్పుడు ఆ వ్యక్తి అన్నాడట, దైవజనుడా, నా భార్య బ్రతుకున్నప్పుడు నేను నా భార్య ఒక తీర్మానం తీసుకున్నాం. అదేంటంటే 5 రోజులు మా కోసం పనిచేయాలి, ఒకరోజు దేవుడు పని చేయాలి, మరొక రోజు ఆదివారం మేము ఖచ్చితంగా మందిరంలో ఉండాలి, చచ్చిపోతే తప్ప మందిరానికి రాకుండా ఉండకూడదని తీర్మానం తీసుకున్నాం. ఈరోజు నా భార్య చచ్చిపోయింది, అందుకనే మందిరానికి రాలేదు. ఈరోజు నేను బ్రతికున్నాను, అందుకనే మందిరానికి వచ్చానన్నా అన్నప్పుడు అక్కడ అనేక మంది కూడా ఎంతగానో పశ్చాత్తాపడ్డారట. జ్వరం వచ్చిందనో, తలనొప్పి వచ్చిందనో, బంధువులు వచ్చారనో, లేకపోతే ఈరోజు ఆదివారం సండే నాన్ వెజ్ తెచ్చుకున్నామనో మందిరానికి మేము మానేసాం. భార్య చనిపోతే భార్యని మార్చురీలో పెట్టి దేవుడు యొక్క ఆదివారం ఈ పరిచర్య విలువైందని ఇంత పరిచర్యకి ఇంత విలువిచ్చాడు ఈ వ్యక్తి, మేము ఇలాగ ఉండలేకపోయామే, ఇక్కడి నుంచి మేము కూడా ఇలాంటి సాక్ష్యం కలిగి ఉండాలని ఆయన సంఘంలో వాళ్ళందరూ కూడా ఒక రెవల్యూషన్ వచ్చిందట. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప సాక్ష్యమే కదా. భార్య చనిపోయి హాస్పిటల్లో ఉంటే ఆ శవాన్ని మార్చురీలో పెట్టి ఆయన వచ్చి ఆదివారం ఆరాధన చూసుకుని మధ్యాహ్నం వెళ్ళి బరియల కార్యక్రమాన్ని వాళ్ళు చేశారు. ఎంత గొప్ప సాక్ష్యం. అనేక సార్లు మనమైతే దేవుడి మందిరానికి మానేయడానికి ఎన్నో సాకులు వెతుక్కొని పలానా దాని వల్ల రాలేకపోయాం, అందువల్ల రాలేకపోయాం, ఇందువల్ల రాలేకపోయాం అని చెప్తున్నాం. ఈ సాక్ష్యం ఉన్నప్పుడు మనకు చాలా సిగ్గుగా ఉంది కదూ. మనకు చాలా మన మీద మనకే చాలా అసహ్యం పుడుతుంది కదూ. దేవుడు మందిరానికి మానడానికి సాకులు ఎత్తుకున్నాం. భార్య చనిపోతే భార్య శవాన్ని అక్కడ పెట్టి మందిరానికి వచ్చాడే. ఎంత గొప్ప సాక్ష్యం. మనం చనిపోయే లోపల ఒక సాక్ష్యం కలిగిన వారిగా మనం బ్రతకాలని ఈ కుటుంబం మనకు నేర్పిస్తుంది కదా. కాబట్టి నా దేవుని ప్రియులారా, సాక్ష్యం కలిగి బ్రతుకుదాం. బైబిల్లో జక్కయ్యను కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎత్తుక్కుంటా వెళ్ళి, జక్కయ్య నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు జక్కయ్య చెట్టు మీద నుంచి త్వరగా దిగి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్య ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే జక్కయ్య నోట నుంచి ఆ యెరికో పట్టణ ప్రాంత ప్రజలు ఎప్పుడు విన్నటువంటి మాట విన్నారనేది ఏంటో తెలుసా? ప్రభువా, నేను పాపినేనన్నాడు. యేసయ్య ఒప్పుకోమనలేదండి. యేసయ్య అడుగు పెడితే ఈ జక్కయ్య మాట మారిపోయింది, చూపు మారిపోయింది, బ్రతుకు మారిపోయింది. రెండోది ఏమన్నాడు తెలుసా? దేవా, నేను ఎవరి దగ్గర అక్రమంగా డబ్బు తీసుకున్నానో వాళ్ళకి 4 అంతలు తిరిగి ఇచ్చేస్తానన్నాడు. రెండోది, మిగిలిన సొమ్మంతా పేదలకు పంచేస్తానన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నాడు తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే అన్నాడు. అంటే ఒక గొప్ప సాక్ష్యం, ఒక గొప్ప తనలో మార్పు, తన మాటల్లో మార్పు, తన బ్రతుకులో మార్పు చూడగలిగాం. కాబట్టి ప్రియులారా, నీవు కూడా ఎంతకాలం అవుతుందో రక్షణ పొంది సాక్ష్యం లేకుండా బ్రతుకుతున్నావా? ఎంతకాలం నుంచి మందిరానికి వస్తున్నావు? ఎంతకాలం నుంచి సేవకునితో నీవు పరిచర్యకు వెళ్తున్నావు? దేవుణ్ణి వెంబడిస్తున్నావు, సేవకుని వెంబడిస్తున్నావు? ఇప్పటికైనా నీలో మార్పు రావాలని దేవుడి మాటలు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తాం. తండ్రి, మీకు వందనాలు అయ్యా. మా పితరులు ఎంతోమంది మాకు సాక్షులుగా ఉండి వాళ్ళ జీవితాన్ని ముగించుకుని మీ యొద్దకు చేరారు. మేము కూడా మా రానున్న తరం వారికి ఒక గొప్ప సాక్ష్యం కలిగిన వారిగా మేము కూడా ఉండుటకు మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you. Praise Lord.